మా మామయ్య ఒకడు ఉండేవాడు, మేనమామ. ఏందిరా ఘంటసాల వెంకటేశ్వరరావు ఏందిరా పాడేది, పద్యం అంటే CSR అనేవాడు. మాకేమో కోపం వచ్చేది, ఎందుకంటే మేము ఘంటసాల గారి యొక్క స్వరం విని మేము పద్య నటులమైనాం. కానీ వాళ్ళు 1920sలో పుట్టిన వాళ్ళు కదా. ఆ 20sలో పుట్టిన వాళ్ళు అంటే CSR అప్పుడు మంచి. మీకు ఒక విషయం చెప్పాలి. ఆ రోజుల్లో ఆ శ్రీకాకుళం ఆ ప్రాంతంలో కసింకోట అని ఒక ఊరుంది. జమీందారు ఉండేవాడు, మనకు చల్లపల్లి జమీందారు లాగానే. ఆ రోజుల్లో భీష్మ అని ఒక సినిమా రిలీజ్ అయితే దాంట్లో కృష్ణుడు CSR. నాకు రావి కొండలరావు గారు చెప్పాడు ఇంట్లో. అయితే హాలు కిక్కిరిసిందట. ఇప్పుడు మనం ఎన్టీ రామారావు అనబడేటువంటి మహాసౌందర్యవంతుడైనటువంటి గొప్ప నటుడైనటువంటి అంకితభావం ఉన్నటువంటి ఎన్టీ రామారావుని కృష్ణుడుగా మనం ఏ విధంగా ఎట్లా ఆరాధించామో CSRను అంతకన్నా ఎక్కువగా ఆరాధించారు. అది నాగేశ్వరరావు ఒకటే మాట చెప్పాడు. నాగేశ్వరరావు గారితో నేను 3 సినిమాలు చేశా. సరే, రామారావు గారితో చేశాను అనుకోండి ఒకటే సినిమా. akkiraju, నేను 48, 47, 48 ఆ ప్రాంతంలో ఈ ఫీల్డ్కి వచ్చాను. నేను వచ్చేటప్పటికి ఒక్క CSRే ఉన్నాడు అన్నాడు. ఎవరు లేరు తర్వాత, అందరూ తర్వాత వచ్చిన వాళ్ళు. అంటే ఈ సురభి కమలాబాయిలు, ఋషేంద్ర వాళ్ళు వేరు. అది వంశపారంపర్యంగా వాళ్ళు నాటకాలు వేస్తూ బతికిన వాళ్ళు ఎక్కడైనా ఉంటారు. సినిమా యాక్టర్గా నాకన్నా ముందు ఎవడైనా మహానటుడు ఉన్నాడంటే CSR అని నేను రికార్డు చేయలే అప్పుడు. ఇవన్నీ ఆయన నోటి మీదుగా ఆయన చెప్పాడు. తర్వాతనే రామారావు గారు, రంగారావు గారు వీళ్ళందరూ. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఎవడైతే కృష్ణశాస్త్రి గారు చెప్పినట్టు పల్లె తల్లి లాంటిది, పట్నం ప్రియురాలు లాంటిది, నాటకం తల్లి, సినిమా ప్రియురాలు. సినిమాదేముందండి, సినిమా అంటే ఏముందండి అని తేలికేం కాదు. ఒక్కోసారి ఉన్నట్టుండి మొహాన్ని కొడతాడు. ఐదు నాకు బాగా అనుభవం. వాడికి రాయటమే రాదు, ఏం ఒత్తులు లేవు, పొల్లు లేవు, ఉండవు, ఎందుకంటే చదువుకోండి అని పడేస్తాడు. ఒక్కోసారి ఈగో దెబ్బతింటుంది. సరే దిద్దుతుంటాం, దిద్దితే కూడా కోపం. అందువల్ల ఏంటంటే నాటక కళ, నాట్యం అంటే నాటకం, నాట్యం అంటే not dance, అది నృత్యం.